ఫ్యామిలీతో కలిసి చంద్రబాబు ఇంటికి వచ్చారట kodali nani. సో జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి మరి kodali nani వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. సో చంద్రబాబు ఇంటికి మరి kodali nani వచ్చినట్టుగా సమాచారం. ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇంకా kodali nani మంచి మిత్రులు అన్న సంగతి తెలిసిందే. కానీ రాజకీయం వేరు, ఫ్రెండ్షిప్ వేరు అని అయితే తెలిసిందే. అయితే ప్రస్తుతం మన ఫ్యామిలీతో కలిసి చంద్రబాబుని ఇంటికి చేరుకున్నారట kodali nani. kodali nani ఏ లిటిల్ అడ్రస్ ఇచ్చారో దాని ప్రకారమే అయితే వివరణ జరుగుతోంది. అంతేకాకుండా ఫ్యామిలీతో కలిసి మరి kodali nani రావడంతో చంద్రబాబు అయితే షాక్ అయిపోయారట. ఫ్యామిలీతో కలిసి చంద్రబాబు ఇంటికి kodali nani వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలవడం చాలా సంతోషంగా ఉందని, సంతోషంగా ఉండడమే కాదు దానికి మరి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా తిరిగి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం అంటూ చెప్తారు. అలాంటిది kodali nani అయితే ఇప్పుడు ఊహించుకుంటున్నారు. సో కాబట్టి దీని విలువ మైక్ అంటే ఎంత మరి గొప్పదనేది ఇప్పుడు తెలుస్తోందంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం జూనియర్ ఎన్టీఆర్ గురించిన విషయాలైతే వైరల్ అవుతోంది. అంతేకాకుండా kodali nani చంద్రబాబు నాయుడు ఇంటికి వచ్చి గతంలో చేసిన మాటలు ఏమీ పట్టించుకోవద్దని, అవన్నీ కూడా కేవలం కల్పితాలు మాత్రమే అని చెప్పినట్టుగా తెలుస్తోంది. అందుకే ఫ్యామిలీతో కలిసి నారా చంద్రబాబు నాయుడు ఇంటికి kodali nani అయితే విచ్చేసినట్టుగా సమాచారం. మరి kodali nani ఎలా రియాక్ట్ అవబోతున్నారు, చంద్రబాబుతో ఏం మాట్లాడుతున్నారు అనేది తెలియాలంటే ఆగాల్సిందే. ప్రస్తుతం అయితే ఏ రకమైన ఇబ్బంది లేదని, దీనికి సంబంధించి ఇంకా సమయం ఉందని, అందుకే ఫ్యామిలీతో కలిసి kodali nani వచ్చి రాజకీయంగా ఏ ఇబ్బంది తనకు కలగకుండా చూసుకోవాలని kodali nani చంద్రబాబుతో మాట్లాడడానికే వచ్చినట్టుగా తెలుస్తోంది.